Right, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి 25వ ఏటా అడుగు పెడుతున్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ సభ ఏర్పాట్లు వేగంగా కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించిన ఏర్పాట్లతో పాటు రాష్ట్ర రాజకీయాలన్నీ కూడా ఒక్కసారిగా సభ వైపు ఫోకస్ పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. నిజంగా కేసీఆర్ ఉపన్యాసం ఏ విధంగా ఉండబోతుంది, ఇక్కడికి ఎన్ని లక్షల మంది రాబోతున్నారు, దాంతో పాటు ఇక్కడ ఏర్పాట్లు ఏంటి అనేది జనగామ శాసనసభ్యులు పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి, ఎలా కొనసాగుతున్నాయి ఏర్పాట్లకు సంబంధించి?
నమస్కారం. ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. సభకు ఎప్పుడు కూడా సభ ఏర్పాట్లలో దరిదాపుగా గత 25 సంవత్సరాల అనుభవం ఉన్న ఆనాటి టీఆర్ఎస్ పార్టీ, నేటి బీఆర్ఎస్ పార్టీ వీటన్నిటి కూడా చాలా సిస్టమేటిక్గా ఆర్గనైజ్డ్గా చేస్తుంటుంది. జనరల్గా సభ ఒకటి సక్సెస్ కావాలంటే దానికి వచ్చే దారులన్నీ కూడా క్లారిటీ ఉండాలి, వచ్చిన వాళ్ళందరూ కూడా పార్కింగ్స్ ఉండాలి. ఈ రెండు మెయిన్. ఫస్ట్ వెహికల్స్ ప్రొక్యూర్ చేసుకొని వాళ్ళు ఉంటే ఆ వెహికల్స్ ఉన్న వాటన్నిటిని చేరడం అనేది important. First point, very first point. Second point, ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళందరికీ కూర్చోవడం కానీ నిలబడడం కానీ చేసినట్లయితే వాళ్ళకి సంబంధించిన కొద్ది ఎండాకాలం కాబట్టి కొన్ని మంచినీళ్ళు, మజ్జిగ లాంటి ఏర్పాటు చేసుకోవడం. దరిదాపుగా 20 లక్షలు ఓవరాల్గా మంచినీళ్ళు కానీ మజ్జిగ ప్యాకెట్లు కానీ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి వాటర్ బాటిల్సే పెడుతున్నాం కాబట్టి అది ఇబ్బంది ఉండదు. రెండో పాయింట్. మూడోది, సభకు వచ్చిన తర్వాత మాట్లాడే ప్రతి మాట కూడా బయటికి బ్రహ్మాండంగా వినపడాలి. 25 సంవత్సరాల నుంచి వెళ్ళి దరిదాపుగా సుజాత సౌండ్స్ అని మేము యూజ్ చేస్తుంటాం. బ్రహ్మాండంగా వాళ్ళు అన్ని చేస్తుంటారు. దానికి సంబంధించిన ఈ ప్రభుత్వం మీద ఎలక్ట్రిసిటీ కూడా ఆధారపడకుండా డైరెక్ట్గా 200 జనరేటర్స్ పెట్టుకొని మేము చేస్తున్నాం కాబట్టి ఆ ఇబ్బంది కూడా జరగదు. నాలుగోది, సభకు అందం. ఎప్పుడు కూడా జనం, ఆ జనం అనేది పుష్కలంగా ఎప్పుడు వస్తుంటారు కాబట్టి గ్రామ గ్రామాన మేము ఎప్పుడు వస్తామని చెప్పేసి కళ్ళు చూస్తూ వేచి చూస్తున్నారు. ఎక్కువైనా దానికి సంబంధించిన వెహికల్స్ మాకు కావాలని చెప్పేసి మేము ఇవ్వకపోతే వాళ్ళే ఒకవేళ బస్సు అంటే బస్సు లేకపోతే డిసిఎం, డిసిఎం లేకపోతే ట్రాక్టర్, ట్రాక్టర్ లేకపోతే మోటార్ సైకిల్స్ మీద వద్దామని చెప్పేసి అనేక మంది సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రాంతంలో వరంగల్ జిల్లా కానీ కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో కానీ దగ్గర జరుగుతుంది కాబట్టి ఈ ప్రాంతంలో ఇంతకుముందు బ్రహ్మాండంగా ఈ సభలకు వచ్చుడు రావడం బాగా అలవాటైన పబ్లిక్ కాబట్టి బ్రహ్మాండంగా జరుగుతుంది. చాలా ఇది భారతదేశ చరిత్రలో జరిగే అత్యంత పెద్ద సభల్లో ఒకటిగా మిగిలిచిపోతుంది.
అంటే ఈ సభలో అంటే జపాన్కు సంబంధించిన అంటే 2001 నుండి 2014 వరకు పూర్తి స్థాయిలో టెక్నాలజీని కూడా భారీగా వినియోగిస్తున్నారనే ప్రచారం అయితే జరుగుతుంది. ఇది నిజమేనా? నిజంగా ఇక్కడ సభకు సంబంధించి టెక్నాలజీ కొత్తదనాన్ని కూడా ఉపయోగిస్తున్నట్టు?
ఎక్కడైనా ఇంతకుముందు ఇంతమంది ఉన్నట్లయితే ఆ మొబైల్ ఫోన్సే తక్కువ ఉండేది, ఆ మొబైల్స్ కూడా పనిచేయకుండా పోయేది. ఇవాళ మొబైల్ ఫోన్స్ కూడా పనిచేయడానికి కావాల్సిన ఏర్పాట్లను చేసుకుంటున్నాం. ఇక్కడ నుంచి వెళ్ళి కవర్ చేయడం కోసం అని చెప్పేసి జనరల్గా నేషనల్ మీడియా వస్తున్నది, అదేవిధంగా స్టేట్ మీడియా కూడా ఎప్పటికి ఉంటుంది, డిస్టిక్ వీళ్ళందరూ కూడా మొత్తం కూడా ఇక్కడే ఉంటారు. అంటే టెక్నాలజీ ఎక్కడెక్కడ అవసరం ఉందో అక్కడ ఖచ్చితంగా టెక్నాలజీ యూజ్ చేయాల్సి వస్తుంది. కమ్యూనికేషన్స్ పరంగా కానీ మిగతా చోట్ల సులువుగా అందరూ చేరుకోవడానికి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఫోన్లు పనిచేయడానికి, వాటితో పాటు వాకిటాకీలు, కమ్యూనికేషన్లో టెక్నాలజీ, అదేవిధంగా దీన్ని మామూలుగా ఏదైతే ట్రాన్స్మిట్ చేయడానికి కావాల్సిన టెక్నాలజీ, అదేవిధంగా మంచి బ్రహ్మాండంగా ఏదైతే లైటింగ్ కానీ మిగతా వ్యవస్థలో కూడా లేటెస్ట్గా ఏదైతే ఉన్నాయో అన్నింటిని కూడా ఉపయోగిస్తున్నాం.
అంటే ఈ సభకు ఎన్ని లక్షల మంది హాజరయ్యే అవకాశం ఉంటుందండి?
లక్షలాది మంది హాజరవుతుంటారు.
అంటే టార్గెట్ ఏమైనా ఉందా బీఆర్ఎస్ పార్టీకి?
టార్గెట్ ఏం లేదు. టార్గెట్ కూడా ఎంతమందికి అంటే మేము పెట్టుకున్న టార్గెట్ మా దగ్గర ఒక 30,000 మంది రావాలని చెప్పేసి అనుకుంటే 40,000 మందికి మాకు కావాలని చెప్పేసి వస్తూ ఉంటున్నారు. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో, దగ్గర కాన్స్టిట్యున్సీలలో 30, 40, 50 ఈ దగ్గర ఉన్న వాటిల్లో, దూరం పోతుంటే 20,000, ఇంకో దగ్గర పోతుంటే 10,000 అట్లా ఉంటుంది. కాబట్టి ఆ డిస్టెన్స్ని బట్టి దాన్ని బట్టే ఒక జనాభా రావడం అనేది ఉంటుంది. దీని పక్కన స్టేషన్ గన్పూర్ కావచ్చు, జనగాం కావచ్చు, వర్ధన్నపేట కావచ్చు, హుస్నాబాద్ కావచ్చు, హుజురాబాద్ కావచ్చు, గజ్వేల్ కావచ్చు, దుబ్బాక, సిద్దిపేట, తర్వాత కరీంనగర్, మానకొండూరు, ఇవన్నీ కూడా దగ్గరలో ఉండే ప్రాంతాలు 100 కిలోమీటర్ల లోపలనే కాబట్టి జనరల్గా ఇవన్నీ ఉద్యమ కేంద్రాలు కాబట్టి జనరల్గానే ఎక్కువగా వస్తారు ఇక్కడికి. కాబట్టి ఎండాకాలం వరి కోత కూడా అయిపోయింది కాబట్టి వ్యవసాయదారులందరూ వద్దామని, ఉద్యోగం నిరుద్యోగులు ఖచ్చితంగా రావాలని, అసంతృప్తిగా ఉన్న ఉద్యోగస్తులు కూడా ఖచ్చితంగా ఇక్కడ చూస్తే బాగుంటుంది, మంచిగా జరగాలని చెప్పి వాళ్ళ కోరిక. రకరకాలు మహిళలు కూడా రావాలనుకున్నా కొద్దిగంత రాత్రి ఎద్ది కావటం చెప్పేసి కొద్దిగా వెసులుబాటు తక్కువ ఉంటుంది. అన్ని వర్గాలు, మహిళలు కావచ్చు, రైతులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, యావత్తు రంగాలకు చెందిన మొత్తం ప్రజలు కూడా రావాలి, చూడాలి, కేసీఆర్ గారి మాట వినాలి, సభ చూడాలనే ఉత్సాహంతో ఉన్నారు. కాబట్టి ఎన్ని లక్షలు దాటుతుందో ఆ రోజు మీరే లెక్క చూసి చెప్పాల్సి వస్తుంది.
రైట్. అంటే ఇంకొక మాట, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోరాటం చేసి దాదాపుగా 14 సంవత్సరాలు, ఇటు అధికారంలో 10 సంవత్సరాలు, కేసీఆర్ గారి ఉపన్యాసం ఎలా ఉండబోతుంది? ఎందుకంటే 25వ ఏటా అడుగు పెడుతున్న సందర్భంగా రాజకీయ పార్టీలు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశ రాజకీయాలు కూడా ఇక్కడ ఫోకస్ పెట్టిన పరిస్థితి. ఎందుకంటే 25వ వసంతంలో అడుగు పెడుతున్నారు. కేసీఆర్ కూడా 14 సంవత్సరాలు 14 నెలల పాటు అధికారాన్ని కోల్పోయి విపక్షంలో ఉండడం, పార్టీ మీద వ్యతిరేకత రావడం, అధికార పార్టీకి సంబంధించి ఎలా ఉండబోతుంది ఉపన్యాస విషయంలో?
కేసీఆర్ గారు 25 సంవత్సరాల నుంచి వెళ్ళి ఆయనే మాట్లాడితే చరిత్ర, అదొక బాంబులాగా పడుతుంటుంది.
అవును,
మాట్లాడకపోయినా మౌనం చాలామందికి భయం వేస్తుంటుంది. ఆయన ఏం మాట్లాడతాడనేది ఆయనకి తప్ప ఎవరికి తెలియని అంశం. ఎవరైనా ఊహాగానాలు మాట్లాడుకోవడం అంతే తప్ప కానీ అది ఏం మాట్లాడతాడు, ఏ భాష, ఏ బాంబు వస్తుంది ఏంటనేది కూడా ఎవరికి తెలియంది. తెలంగాణ ఉద్యమ సమయం మొత్తంలో కూడా 25 సంవత్సరములు అంటే 2001 నుండి ఈనాటి వరకు కేసీఆర్ గారు ఆయన మాట్లాడితే, మాట్లాడకపోతే, ఆయన నడిస్తే, ఆయన నడవకపోతే ఏది కూడా అదొక పెద్ద న్యూస్ లాగా ఉంటుంది. కాబట్టి ఆయన ఏం మాట్లాడతాడు అనేది ఎవరు ఊహించండి, ఎవరు కూడా ఊహించరు. ఆ వారు ఆ టైంలో ఏమొస్తుందో అదే మాట్లాడుతుంటారు.
రైట్. అంటే నేతలు మాత్రమే ఉంటారా లేకపోతే ఇతర రాష్ట్రాల నుంచి అతిథులు ఏమైనా వచ్చే అవకాశాలు ఉంటాయా?
ఇప్పటి వరకు అయితే మొత్తం మేమే ఉంటామని చెప్పేసి అని అనుకుంటున్నాం.
ఇంకో 2-3 రోజులు అయితే మాకు తెలుస్తుంది తప్ప ఇప్పటివరకు అయితే మొత్తం మేము ఉంటాం అని చెప్పేసి.
Right, thank you అండి. చూసారు కదా, మొత్తానికి రజతోత్సవ సభకు సంబంధించి పల్లా రాజేశ్వర రెడ్డి గారి వాదన ఒకటే, ఆ కేసీఆర్ గారి సారథ్యంలో పూర్తి స్థాయిలో కూడా సక్సెస్ కాబోతుంది అంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.
Thank you.